సార్, ఈ మధ్య కాలంలో చాలామంది అయితే paralysis సమస్యతో బాధపడుతున్నారు. సమ్ పీపుల్కి అయితే సమ్ సిచ్యువేషన్స్ వల్ల పెద్దవాళ్ళకు వస్తుందంటే ఓకే, ఇంకా చిన్న పిల్లల్లో కూడా వస్తున్నాయి సార్ ఈ paralysis అనేది. పక్షవాతం, పక్షఘాతం అంటున్నారు. దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి అసలు? ఎందుకు వస్తుంది అసలు paralysis అనేది?
ఇప్పుడు paralysis అన్నారు మీరు. ఇప్పుడు paralysis ఏంది?
హ్మ్.
కొందరికేమో చేయి పనిచేయడం ఆగిపోతుంది, కొందరికి రెండు కాళ్ళు పనిచేయడం ఆగిపోతాయి, రెండు కాళ్ళు.
హ్మ్. హ్మ్.
కొందరికి రెండు చేతులు పనిచేయడం ఆగిపోతాయి.
హ్మ్.
కొందరికేమో one side of the body, left side అన్నా రైట్ సైడ్ అన్నా పనిచేయడం ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఇది ఫస్ట్ మనం చూసుకోవాలంటే ఎట్లా చూసుకోవాలి? ఇప్పుడు ఫాస్ట్ అని వర్డ్ ఉంది, ఎఫ్ఏఎస్టి, ఫాస్ట్.
హ్మ్.
ఎఫ్ అంటే ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్. ఇప్పుడు మనిషిని స్మైల్ చేయమని, ఒకవేళ ఇది వచ్చింది అనుకోండి పక్షవాతం, మనిషిని స్మైల్ చేయమని చెప్తాం మనం.
హ్మ్. హ్మ్.
స్మైల్ చేస్తే ఒకటే సైడ్ స్మైలింగ్ చేయనీకి వస్తుంది, ఇంకో సైడ్ స్మైలింగ్ చేయనీకి రాదు. దాని దాని అర్థమైంది, హాఫ్ సైడ్ ఏమో paralysis అయింది.
అవును సార్. హ్మ్.
మళ్ళా దాని తర్వాత ఏ ఆర్మ్స్, రెండు చేతులు పైకి లేపమని చెప్పాలి.
హ్మ్.
ఒకవేళ రెండు చేతులు పైకి లే లేపలేకపోయింది అనుకోండి, అప్పుడు ఏంది, ఒక సైడ్ ఏమో ఎఫెక్ట్ అయింది అనమాట, రెండు చేతులు పని చేయకపోవడం.
హ్మ్. ఓకే. ఓకే.
మళ్ళీ టైం ఏమో చాలా క్రూషియల్ అనమాట. టీ అంటే టైం. ఇప్పుడు ఇమ్మీడియట్లీ ఇటువంటి symptoms వస్తే మనం మెడికల్ కేర్కి తీసుకొని పోవాలి.
హ్మ్.
అయితే ఇవి రావడానికి చాలా వేరే వేరే కారణాలు ఉంటాయి.
ఓకే. హుహు.
ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఒక మనిషికి యాక్సిడెంట్ అయింది అనుకోండి, ఆ యాక్సిడెంట్లో స్పైనల్ కార్డ్ ఏమో డ్యామేజ్ అయింది అనుకోండి.
హ్మ్. హ్మ్.
స్పైనల్ కార్డ్ డ్యామేజ్ అయితే ఏమవుతుంది, నడుము దగ్గర డ్యామేజ్ అయిందంటే రెండు కాళ్ళు సరిగా పనిచేయవు, మెడ దగ్గర డ్యామేజ్ అయింది అంటే చేతులు సరిగా పనిచేయవు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి క్వాడ్రాప్లేజియా అంటారు, అంటే చేతులు కాళ్ళు రెండు సరిగా పనిచేయవు.
ఓకే.
ఒక్కొక్కసారి హెమిప్లేజియా అంటారు, అంటే ఒక్క సైడ్ బాడీలో పనిచేయదు.
హుహు.
ఇది ఎందుకైతే ఒక్కొక్కసారి ఇట్లా యాక్సిడెంట్ల వల్ల, డ్యామేజ్ వల్ల అవుతుంది.
హ్మ్. ఓకే.
ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఇప్పుడు హై బీపీ పేషెంట్లు ఉంటారు.
హ్మ్.
హై బీపీ పేషెంట్స్లో ఏమవుతుంది, బ్లడ్ ప్రెషర్ ఏమో ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అయితే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల ఒక్కొక్కసారి మన బ్రెయిన్లో నరాలు ఉంటాయి కదా, ఇది రక్తనాళాలు ఉంటాయి కదా, ఆ రక్తనాళాలు బర్స్ట్ అయిపోతాయి.
అవును సార్. ఓకే.
బర్స్ట్ అయ్యేమో అక్కడ బ్లడ్ ఏమో ఎక్కువ అక్యుములేట్ అయిపోతుంది.
హుహు.
అదొక రీజన్ ఉంటుంది. మళ్ళీ ఇస్చిమిక్ రీజన్స్ కూడా ఉంటాయి. అంటే రక్తనాళాలలో ఒక్కొక్కసారి క్లాట్ వచ్చేస్తుంది.
హుహు.
ఆ క్లాట్ వచ్చి బ్రెయిన్లో ఉన్న రక్తనాళాలని బ్లాక్ చేసేస్తుంది.
ఓకే. ఓకే.
బ్లాక్ చేసేస్తే ఏమవుతుంది, ఎక్కడెక్కడ అది బ్లడ్ సప్లై చేస్తుంది కదా, అక్కడ బ్లడ్ సప్లై అనేది ఆగిపోతుంది.
హ్మ్. ఆగిపోతుంది.
అయితే ఆక్సిజన్ తగ్గిపోతుంది, బ్లడ్ తగ్గిపోతుంది.
హ్మ్.
అప్పుడు కూడా ఈ పక్షవాతం అనేది వస్తుంది.
సో, క్లాటింగ్ వల్ల ఆగిపోవడం వల్ల కూడా ఆగిపోద్ది. బాడీ చలనం అంటూ ఉండదంటారు. హుహు.
అయితే ఇప్పుడు ఎందుకు పెరుగుతున్నాయి ఈ కేసులు అంటే, బీపీ పేషెంట్లు ఎక్కువైనరు, హై బీపీ ఉన్న ఉండేటోళ్ళు ఎక్కువైనరు.
హ్మ్. అవును సార్. హ్మ్.
వాళ్ళల్లో ఏమవుతుంది, వాళ్ళ రక్తనాళాలు ఆర్టరీస్ దాంట్లో బ్లాకేజెస్ స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
ఈ బ్లాకేజెస్ స్టార్ట్ అయ్యి జర లావుగా అయిపోతాయి కదా, అప్పుడు ఏమవుతుంది అంటే అక్కడ నుంచి పోయి మన బ్లడ్ స్ట్రీమ్లో తిరిగి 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 బ్రెయిన్ వరకు వెళ్ళిపోతుంది.
హుహు. ఓకే.
అట్లా అక్కడ బ్లాక్ అవుతుంది. ఇంకోటి ఏముంది, ఇప్పుడు షుగర్ వ్యాధి ఉంది, అన్కంట్రోల్ షుగర్ వ్యాధి ఉంది, అప్పుడు కూడా బ్లడ్ ప్రెషర్ కూడా ఉంది, షుగర్ వ్యాధి కూడా ఉంది.
అవును సార్.
అయితే ఇది ఇంకా ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్ అన్నమాట.
ఓకే.
యంగ్స్టర్స్ లో కూడా వస్తుంది, ఎందుకంటే దీని వల్లనే బీపీ ఎక్కువ ఉండడం, షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం, దానివల్ల కూడా ఈ paralysis కేసులు పెరుగుతున్నాయి. మన క్లినిక్ కి కూడా చాలా మంది వస్తారు paralysis వాళ్ళు.
ఓకే.
అయితే వీళ్ళకు మనం ట్రీట్మెంట్ ఇచ్చి ఏదైతే paralysis అయింది అది మొత్తం తగ్గుతుంది. నరాలు వాళ్ళవి టోటల్ గా డ్యామేజ్ అయినాయి అంటే అవి కూడా రిపేర్ అవుతాయి అన్నమాట.
ఓకే.
అట్లా
సార్, వాళ్ళకి విటమిన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఏమైనా లైక్ విటమిన్స్ పెంచుకోవడానికి ఎలాంటివి ఆహారాలు తీసుకుంటే మంచిది వాళ్ళు?
వాళ్ళకు చూడండి, ఇప్పుడు ఎవరికైతే పక్షవాతం ఉంది వాళ్ళు మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళకు ఐరన్ సఫిషియంట్ క్వాంటిటీలో ఉండాలి, మైక్రోన్యూట్రియంట్స్, మళ్ళీ దాని తర్వాత ఐరన్ ఒకటి, మళ్ళీ దాని తర్వాత చిన్న చిన్న మినరల్స్ కూడా ఉంటాయి, మెగ్నీషియం కానీ పొటాషియం కానీ, ఇవన్నీ కరెక్ట్ మాత్రంలో ఉండాలి.
ఓకే. ఓకే.
సోడియం, మళ్ళీ దాని తర్వాత బి ట్వెల్వ్ విటమిన్ మంచిగా ఉండాలి, విటమిన్ సి మంచిగా ఉండాలి.
ఓకే.
సో ఓవరాల్ మైక్రోన్యూట్రియంట్స్ కరెక్ట్గా ఉండాలి.
వాళ్ళు ఫుడ్ తినలేరు కదా సార్, అన్నం అన్నది paralysis వాళ్ళు.
అవును, ఫుడ్ తినలేరు, కానీ వాళ్లకు ఇప్పుడు ఫుడ్ తినలేని పరిస్థితిలో ఉన్నారంటే వాళ్లకు గ్యాస్ట్రిక్ ఇది ఫీడింగ్ పైప్ తోటి ఫీడ్ చేస్తారు కదా.
ఓకే.
కొన్ని రోజులు మనం మందులు వాడినాక జర జర నరాలు పనిచేయడం స్టార్ట్ అవుతాయి.
ఓకే.
అయితే మెల్లిమెల్లిగా ఈ పేషెంట్స్ కి రికవరీ కూడా ఉంటది. అప్పుడు వాళ్ళు సెల్ఫ్ గా మింగొచ్చు ఫుడ్. ఇప్పుడు paralysis అయితే మింగనికి కూడా రాదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న నరాలు కూడా పనిచేయట్లేదు.
ఓకే. పైప్స్ పెట్టుకొని ఉంటారు వాళ్ళు.
అంటే మజిల్స్ పనిచేయడానికి నరాలు కరెక్ట్ గా పనిచేయాలి, అవి కూడా పనిచేయట్లేదు. సో స్లోలీ స్లోలీ రికవరీ ఉంటుంది వాళ్ళకు. అండ్ దాని తర్వాత వాళ్ళు మంచిగా ఆహారం తీసుకోవచ్చు.
ఓకే. వాళ్ళు లైక్ ఇప్పుడు ఆకుకూరలో కూడా కొన్ని ఐటమ్స్ తినకూడదు అంటుంటారు paralysis వాళ్ళు. ఏ ఐటమ్స్ తినకూడదు సార్? ఇప్పుడు గోంగూర అని ఇట్లాంటివి ఇవి ఐరన్ పెంచేదే కదా.
చూడండి, లేదు లేదు కానీ ఆ ఐటమ్స్ తినొచ్చు, బట్ ఏమంటారు, ఎటువంటి ఐటమ్స్ తినొద్దంటే ఇప్పుడు డైజెషన్ కూడా సరిగా ఉండదు వీళ్ళకు. సో ఈజీగా డైజెస్ట్ అయ్యే ఐటమ్స్ తినాలి. ఇప్పుడు నాన్ వెజ్ తినలేరు వీళ్ళు, జర రికవర్ అయినరు, ఇప్పుడు మింగనీకి వస్తుంది జర, అయితే నాన్ వెజ్ ఎక్కువ ప్రిఫర్ చేయొద్దు వీళ్ళు.
ఓకే.
ఎందుకు, అది ఈజీగా డైజెస్ట్ అవ్వదు. ప్లస్ వాళ్ళకు ఒక్కొక్కసారి మోషన్ మీద కంట్రోల్ కూడా ఉండదు, మలబద్ధకం కూడా వచ్చేసే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అయితే ఈజీగా డైజెస్టిబుల్ ఐటమ్స్ ఎక్కువ సాలెడ్స్ కానీ ఫ్రూట్స్ కానీ, మళ్ళీ దాని తర్వాత
ఓకే. మిల్క్.
మిల్క్ కూడా కాదు, మిల్క్ కూడా ఈజీగా డైజెస్ట్ అవ్వదు.
ఓకే.
సో నాన్ వెజ్ ఒకటి, యానిమల్ ప్రోడక్ట్స్ అవాయిడ్ చేయాలి వాళ్ళు, అది బెటర్. మళ్ళా దాని తర్వాత ఇప్పుడు ఏదైనా ఫుడ్ తీసుకుంటున్నారు అనుకోండి, వాళ్ళు మిల్లెట్స్ ప్రిఫర్ చేస్తే బెటర్.
ఓకే.
అయితే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది వీటిలో. సో డైజెషన్ కూడా కరెక్ట్ అవుతుంది, అబ్జార్ప్షన్ కూడా మంచి ఈజీగా అవుతుంది ఇంటెస్టైన్స్ లోపల నుంచి అట్లా.
ఓకే. ఇప్పుడు చాలా మంది అయితే సార్ paralysis కానీ రకరకాల ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నా కూడా వాళ్ళకి నయం కావట్లేదని చాలా మంది బాధపడుతున్నారు. సో హోమియోపతిలో ఎలాంటి రెమెడీ ఉంటుంది సార్ దీనికి?
సో హోమియోపతిలో ఇప్పుడు మనం చెప్పినాం కదా హెమిప్లేజియా, క్వాడ్రాప్లేజియా, మళ్ళీ దాని తర్వాత పక్షవాతం ఒక్క సైడ్ బాడీది because of stroke, బ్రెయిన్లో వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల, ఇవన్నిటికీ చాలా మంచి ని నివారణ ఉంటుంది. అయితే మనము ఇస్తాం కదా మందులు, అవి నర్వస్ సిస్టంలో ఏదైతే డ్యామేజ్ అయింది అది రివర్స్ చేస్తాయి. ఎందుకంటే Homeopathy ఒక holistic system of medicine.
Okay. Yes sir.
ఇప్పుడు మన దగ్గర హిమాచల్ ప్రదేశ్ నుంచి కూడా పేషెంట్స్ వచ్చిండ్రు, అయితే వాళ్ళకు కూడా రివర్స్ అయింది problem.
Thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ మాకు తెలియజేశారు.
Thank you madam.